హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రచారాలు తారాస్థాయికి చేరిపోయాయి. ఈ తారాస్థాయికి చేరిన నేపథ్యంలో రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఒకసారి చూస్తే మొత్తం కూటమి ఫ్రస్ట్రేషన్లో కనపడుతోంది. మొత్తం కూటమి నేతలు మాట్లాడుతున్న మాటలు భయంకరమైన ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు మాట్లాడుతున్నారనే విషయం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు మాట్లాడుతున్న మాటలను బట్టి చూస్తే ప్రధానంగా గడిచిన ఏడాది రెండేళ్ల కాలంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి టార్గెట్గా చాలా పెద్ద ఎత్తున విమర్శల దాడి ప్రతిపక్షం చేస్తూ వస్తోంది. దానికి అదే స్థాయిలో అధికార పార్టీ నుంచి బూతులతో ఎదురుదాడి కూడా చూసాం. బూతులతో ఎదురుదాడి అధికార పక్షం చేస్తూ వస్తుంది. బట్ లాస్ట్ 6 మంత్స్ నుంచి అధికార పార్టీ నుంచి అటువంటి బూతులు మాట్లాడే వాళ్ళ నోర్లు సైలెంట్ అయిపోయాయి, వాళ్ళు సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు. బట్ ప్రతిపక్షం మాత్రం చాలా పెద్ద ఎత్తున చాలా దారుణంగా బూతులు దాడి చేస్తోంది, ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతోంది. సో ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతుందని నేను ఒక మాట అని వదిలేయడం కాదు, కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా, ఒకసారి మీరు కూడా అబ్జర్వ్ చేయండి. మొత్తం నారా లోకేష్ గారి యువగళం పాదయాత్రలో తీసుకుంటే, పాదయాత్ర నుంచి తీసుకుంటే మొదలు పెడితే ఆయన ప్రతి సందర్భంలోనూ ఓ బుక్ పట్టుకొని చూపిస్తున్నారు. అధికారంలోకి వస్తే ఏం చేస్తాం, ఇప్పుడున్న ప్రభుత్వం కంటే బెటర్గా ఎలా చేస్తాం, ఇంకా ఎలా మీ జీవితాలను బాగు చేస్తాం అనేది ప్రజలకు చెప్పాలి నాయకుడు ఎవడైనా. కానీ నారా లోకేష్ గారు మాట్లాడుతుంది బుక్కు చూపించి బుక్కులో అందరినీ రాసుకున్నా ప్రతోడిని జైలుకు పంపిస్తా, ప్రతోడిని బట్టలు ఇప్పి కొడతా, ప్రతి ఒక్కరిని కడ్రాయర్ మీద పరిగెత్తిస్తా, ఈ భాష మాట్లాడుతున్నారు ఆయన. ఈ భాష అప్పటితో వదిలేదు, ఇప్పుడు ఇంకా పెరిగిపోయింది, చాలా పీక్స్లో కనపడుతోంది. Pawan kalyan గారు కూడా నువ్వెవడు జగన్, నీ స్థాయి ఎంత జగన్, నువ్వు చెప్తే మేము వినాలా జగన్, నీ సంగతి చూస్తాను జగన్, ఇటువంటి భాష Pawan kalyan గారు మాట్లాడుతున్నారు. Pawan kalyan గారు గతంలో కూడా ఇటువంటి ఎమోషనల్గా ఒకటి రెండు డైలాగులు మాట్లాడడం చూసా, కానీ ఇప్పుడు ఇంకా చాలా పెద్ద ఎత్తున ఫ్రస్ట్రేషన్ కనపడుతోంది. మొత్తం వాళ్ళ స్పీచెస్ వింటే ప్రజలకి ఏం చేస్తాం, ప్రజలకి జరుగుతున్న నష్టం ఏంటి, ప్రజలకి తామొస్తే చేసే లాభం ఏంటి, ఇవి ఎక్కడ కనపడట్లా. ఈవెన్ వాళ్ళ మేనిఫెస్టోని కూడా చెప్పే పరిస్థితులు కూడా లేరు. వాళ్ళకి సంబంధించి ఏం చేస్తాం అధికారంలోకి వస్తే అనేది చెప్పడం కంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టడం పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ కనపడుతుంది. జగన్మోహన్ రెడ్డి పైన ఈరోజు ఇంకా ఎక్కువ బూతుల దాడి, ఇంకా ఎక్కువ ఫ్రస్ట్రేషన్గా, ఇంకా ఎక్కువ తిడితే బాగుంటుంది కదా అనే ఆలోచనలో అవి మాత్రమే కనపడుతున్నాయి. చాలా ఫ్రస్ట్రేషన్, చాలా ఫ్రస్ట్రేషన్, చాలా ఫ్రస్ట్రేషన్ వాళ్ళలో కనపడుతుంది. chandrababu నాయుడు గారికి సంబంధించి తీసుకుంటే chandrababu నాయుడు గారు లాంటి ఒక సీనియర్ పొలిటీషియన్ తెలుగు రాష్ట్రాల్లో ఇంకెవరూ లేరు. ఇంత లాంగ్ స్టాండింగ్ పొలిటికల్ కెరీర్ కంటిన్యూస్గా మెయిన్ స్ట్రీమ్లో టాప్ లీడర్గా ఉంటూ కంటిన్యూ అవుతూ వస్తున్న నాయకుడు ఎవరూ లేరు. మొత్తం తెలుగు రాష్ట్రాల్లో 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిన నాయకుడు ఇంకెవరూ లేరు. మరో 14 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసిన నాయకుడు ఇంకెవరూ లేరు. అంత రాజకీయ చరిత్ర ఉండి అంత అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు మాట్లాడుతున్న మాటలు కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నాయి.
ఆయన ఇటువంటి ముఖ్యమంత్రి అవసరమా, రాళ్లతో కొట్టండి అన్నారు. 4 రోజుల తర్వాత ముఖ్యమంత్రి పైన రాళ్ల దాడి జరిగింది. ఈవెన్ ముఖ్యమంత్రి పైన రాళ్ల దాడి జరిగిన సందర్భంలో ఆ తర్వాత Telugu Desam party, Telugu Desam party general secretary, Telugu Desam party social media, Telugu Desam party main media మాట్లాడిన మాటలు, రాసిన రాతలు చూస్తే ఫ్రస్ట్రేషన్ ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. ఇక తాజాగా ఆయన కూడా బట్టలు ఇప్పించి పరిగెత్తిస్తా ఉంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా మొదలుపెట్టారు. బట్టలు ఇప్పించి పరిగెత్తేస్తాం, మీ సంగతి చూస్తాం, మీ అంతు చూస్తాం, అందరినీ లోపలేస్తాం, ఒక్కొక్కటి కథ తేలుస్తాం. నేను మీకు ఈ వీడియోలో చెప్పింది 1-2% మాత్రమే, 1 or 2% మాత్రమే. ఇంతకంటే చాలా పెద్ద ఎత్తున మాటలు, విమర్శలు, ఫ్రస్ట్రేటెడ్ స్పీచ్ మనకు కనపడుతోంది. తాజాగా ఆయన ఇటువంటి ముఖ్యమంత్రిని రేపొద్దున నిన్ను చంపేస్తే ఏంటి, రేపొద్దున నిన్ను చంపేస్తే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాట. సో చంద్రబాబు నాయుడు గారు గతంలో స్పీచెస్లో ఆయన స్పీచ్ హార్ష్గా కనపడ్డప్పటికీ ఓట్స్ ఎక్కడ దొర్లేవాళ్ళు కాదు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్ను చంపేస్తే ఏంటి అనే స్థాయికి వెళ్ళిపోయారు. ముఖ్యమంత్రి క్యారెక్టర్ అసాసినేషన్ దిశగా మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ మాట్లాడుతుంది ముఖ్యమంత్రి సైకో, చెల్లిని ధర్మేశాడు, తల్లిని ధర్మేశాడు, ఇటువంటి ముఖ్యమంత్రిని పంపించేసేయాలి, రాళ్లతో దాడి చేయాలి, నిన్ను చంపితే దిక్కేంటి, ఇటువంటి భాష. అంటే కంటిన్యూస్గా ఓ జర్నలిస్ట్గా రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు సభల్లో ఏం మాట్లాడుతున్నారో వినడం అవసరం కాబట్టి ప్రతి వాళ్ళు ఏం సభల్లో ఏం మాట్లాడుతున్నారో వింటున్నాం. ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సభలో వింటున్నాం. సో ప్రతిపక్షానికి సంబంధించిన సభల్లో విపరీతమైన ఫ్రస్ట్రేషన్ కనపడుతోంది, భయంకరమైన ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. వేరే జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ప్లీజింగ్ మెథడ్లో మాట్లాడుతున్నారు. ఆయన ప్రజలకు ఒక అప్పీల్ చేస్తున్నారు. మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్లో జగన్మోహన్ రెడ్డి ఒక్క బూతు మాట ఎవరిపైన మాట్లాడడం కనపడట్లేదు. ఆయన కూటమికి సంబంధించిన నేతలను జస్ట్ గిల్లి వదిలేస్తున్నారు, జస్ట్ టీజ్ చేస్తున్నారు. దత్తపుత్రుడు దత్తపుత్రుడు అంటున్నారు, లేకపోతే పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అంటూ మాట్లాడుతున్నారు. గతంలో ఏడాది క్రితం, 2 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారిని ఈ ముసలాయన అంటూ సంబోధించారు ఆయన. బట్ ఈ ఎలక్షన్స్ క్యాంపెయిన్లో మాత్రం ఎక్కడ అటువంటి పదం తీసుకురావట్లేదు. అటువంటి పదం తీసుకురాకుండా అకాడమిక్గా ఒక స్కూల్ స్టూడెంట్ ఏ రకంగా బిహేవ్ చేస్తారో అలా బిహేవ్ చేస్తున్నారు. 5 ఏళ్ల కాలంలో తాను ఏం చేశానో మొత్తం ప్రతి మీటింగ్లోనూ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో తాను వస్తే మళ్ళీ ఏం మంచి చేస్తానో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు 3 పార్టీలు కూటమి ఏదైతుందో, కూటమి 2014లో ఏం చెప్పింది, అది ఏ రకంగా అమలు చేయలేదు అనే విషయాన్ని మొత్తం అన్ని మీటింగ్స్లో ప్రజలకి అరటిపండు ఒలిచిపెట్టినట్టు అర్థమయ్యేలా చెప్తూ వస్తున్నారు. చెప్తూ చివరిగా నా వల్ల మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి, నాకు ఓటేయండి అనే మాట కూడా ఎక్కడ అనమాట. నా వల్ల మీకు మంచి జరిగితే నాకు అండగా నిలవండి, నా వల్ల మీకు మంచి జరిగితే మీకు అండగా నిలవండి, నా వల్ల మీకు మంచి జరగకపోతే నాకు ఓటేయాల్సిన అవసరం లేదు, నా వల్ల మంచి జరిగితే మాత్రమే నాకు అండగా నిలబడండి. మొత్తం భారతదేశ రాజకీయాల్లో ఈ తరహా క్యాంపెయిన్ ఎవరైనా చేసుంటారంటే నేనైతే 20 ఏళ్ళలో చూడలేదు. నాకు మళ్ళీ మంచి జరిగితే ఓటేయండి, నాకు ఓటు లేకపోతే ఓటేయొద్దు అని చెప్పిన రాజకీయ నాయకుడు ఎవరు ఉండరు. ఆ మాటకు వస్తే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఫలానా ఎన్నికల రెఫరెండంగా తీసుకుంటారా అంటే రెఫరెండంగా తీసుకోవడానికి కూడా ముందుకు రారు. ఎన్నికల్లో ఓటమికి సంబంధించిన బాధ్యతను తీసుకోవడానికి కూడా ముందుకు రారు. అటువంటిది ఒక ముఖ్యమంత్రి ఎన్నికలకు ముందు నుంచి నా వల్ల మంచి జరిగితే ఓటేయండి, లేకపోతే లేదు అంటున్నారు. ఆయన ఒక ప్లీజింగ్ మెథడ్లో ప్రజల దగ్గరికి వెళ్తున్నారు. ప్రజలకి విషయం చెప్పి ప్లీజింగ్గా వాళ్ళ ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. వేరేజ్ కూటమి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ వస్తే ఏదో జరిగిపోతుంది, ఇంకేదో జరిగిపోతుంది, ఇంకేదో జరిగిపోతుంది అంటూ ప్రజల్ని భయపెట్టి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో ఒక అపోహ క్రియేట్ చేసి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్ని గందరగోళానికి గురి చేసి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు. ఈ గందరగోళానికి గురి చేసే భయపెట్టే క్రమంలో ఫ్రస్ట్రేషన్లో జగన్మోహన్ రెడ్డి పైన వ్యక్తిగత మాటల దాడి చేస్తున్నారు. సో మొత్తం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గడిచిన 20 రోజులుగా, నెల రోజులుగా జరుగుతున్న హీటెడ్ పొలిటికల్ క్యాంపెయిన్ చూస్తున్న వాళ్ళకి అర్థమవుతున్న విషయం frustration versus pleasing, frustration versus pleasing కనపడుతుంది. మొత్తం ప్రతిపక్షం కూటమంతా ఫ్రస్ట్రేషన్లో కనపడుతుంది. స్పీచెస్లో కావచ్చు, వాళ్ళ మాటల్లో కావచ్చు ఫ్రస్ట్రేషన్ కనపడుతుంది. అధికార పార్టీ వైపు నుంచి, ప్రధానంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ప్లీజింగ్ కనపడుతుంది towards the public, towards the voters. ఓటర్ని ప్లీజింగ్ చేస్తూ ఓట్లు అడుగుతున్నారు. సో ఈ ఫ్రస్ట్రేషన్ పీక్స్కి వెళ్తోంది. ఈ ప్లీజింగ్ కూడా క్రమంగా ఫ్రస్ట్రేషన్ వైపు వెళ్తుందా, లేకపోతే ఇంకా ప్లీజింగ్లోనే ఉండి వాళ్ళని టీజింగ్ చేస్తూ ప్రజలను ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తారా చూడాలి. రాబోయే 1 వీక్ ఇంకా heated arguments, heated political atmosphere Andhra Pradesh రాష్ట్రంలో మనం చూడబోతున్నాం.